నా మీద అసెంబ్లీలో మాట్లాడింది, నా సతీమణి నా బిడ్డని చేపట్టి నేను గెలిచినా అని మాట్లాడింది. ఎస్, నా సతీమణి నా బిడ్డ ఇద్దరు నేను గెలవాలి అని ప్రచారం బరాబర్ చేసిండ్రు, బరాబర్ కోరుకున్నారు. కానీ నీలా కాదు కదా, నీ నీ చరిత్రలా కాదు కదా పొన్నం. నీ సతీమణి నువ్వు రెండు వేల పద్దెనిమిదిలో కరీంనగర్ అసెంబ్లీ క్యాండిడేట్గా పోటీ చేస్తున్నప్పుడు ఎన్నికల సమయంలో నువ్వు ఓడిపోవాలని నీ సతీమణి మీ ఇంట్లో ఆత్మహత్య ప్రయత్నం చేసింది. ఇది నిజమా కాదా? ఇవాళ నువ్వు నా మీద అనేకంటే ముందు ఒక ఏళ్ళు చూపించే ముందు మళ్ళా నాలుగేళ్ళు నాకు చూపిస్తున్నాయి అనేది నువ్వు చెప్పాల్సిన, నువ్వు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది.
కరీంనగర్లో డిపాజిట్.
అది అదే విధంగా నువ్వు పదే పదే నా గురించి మాట్లాడుతున్నావు. నీ చరిత్ర నా చరిత్ర రెండు నిమిషాల్లో చెప్తా నీకు. నీలాగా నక్కలాగా కొట్లాడి నేను గెలవలే. కేసీఆర్ గారి నాయకత్వంలో సింహంలాగా గర్జించి హుజురాబాద్లో మళ్ళా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేసిన. యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం, యావత్ తెలంగాణ ప్రజలతో పాటు భారతదేశం మొత్తం తిరిగి చూసేలాగా హుజురాబాద్లో ఈటల రాజేందర్ని ఓడగొట్టింది ఎవరు అంటే అది కౌశిక్ రెడ్డి అని వినిపించేలాగా కనిపించేలాగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఆడ గెలిచి చూపించిన. కానీ నీలాగా నక్కలాగా ప్రవీణ్ రెడ్డి గారు మొత్తము అంతా ఏకం చేసుకున్న తర్వాత ఆయన సీటు గుంజుకొని పోయి నక్కలక్క పోయి హుస్నాబాద్లో నువ్వు నిలబడి గెలవచ్చు. కానీ నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే, నువ్వు మొగోనివే అయితే నువ్వు నువ్వు కరీంనగర్లో నిలబడి గెలవాల్సింది. నీ సొంత ఊర్లో నీ సొంత ఊర్లో నువ్వు గెలవవు కాబట్టి, నీ సొంత ఊర్లో నువ్వు గెలవవు కాబట్టి పక్క ఊర్లో పోయి నిలబడ్డావు. ఇవాళ రెండు వేల పద్దెనిమిదిలో నువ్వు కరీంనగర్ నుంచి పోటీ చేసినప్పుడు నీకు ముప్పై తొమ్మిది వేల ఓట్లు వచ్చినాయి. నాకు హుజురాబాద్ ఆ రోజు నేను కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినప్పుడు నాకు అరవై రెండు వేల ఓట్లు వచ్చినాయి. మళ్ళా అదే కరీంనగర్ పార్లమెంటు మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు కాంటెస్ట్ చేసినప్పుడు నీకు కరీంనగర్ పార్లమెంట్లో డిపాజిట్ పోయినప్పుడు నీకు కరీంనగర్ పట్టణంలో నీ సొంత ఊర్లో నీకు పంతొమ్మిది వేల ఓట్లు పడి డిపాజిట్ పోయింది. కానీ ఆనాడు నేను కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా హుజురాబాద్ నియోజకవర్గంలో యాభై వేల ఓట్లు కాంగ్రెస్ పార్టీకి ఆనాడు ఇప్పించిన.
నీ సొంత వార్డులో నువ్వు ఉండే నీ ఇల్లున్న ఏరియా దగ్గరనో కేవలం ఇరవై మూడు ఓట్లు మాత్రమే పడ్డాయి. కానీ నా సొంత ఊర్లో నాకు పదిహేను వందల మెజార్టీ ఇచ్చిండ్రు. నీ చరిత్ర అది, నా చరిత్ర ఇది. నీకు ఫైనల్గా నేను చెప్పే కంటే ముందు, ముగించే కంటే ముందు, నా సతీమణి, నా బిడ్డ, నా హుజురాబాద్ ప్రజలు నేను గెలవాలని కోరుకున్నారు, వాళ్ళు నన్ను గెలిపించిండ్రు. కానీ రెండు వేల పద్దెనిమిదిలో నీ సతీమణి నీ సతీమణి కరీంనగర్ ప్రజలు నువ్వు ఓడిపోవాలని కోరుకుర్రు, ఓడించిండ్రు. అదొక్కటి గుర్తుపెట్టుకో. నోరుంది కదా అని నోరు నోరు ఇష్టం ఉన్నట్టు మాట్లాడకు, నోరు కూడా అదుపులో పెట్టుకోవాలని కోరుకుంటా ఉన్నాను. Thank you.